నమస్తే, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ల్యాండ్తో మీ ముందుకు వస్తున్నానండి. ఈ ల్యాండ్ మొత్తం కూడా 2 ఎకరాల వ్యవసాయ భూమి. పొలం మొత్తం ప్రజెంట్ అయితే ఖాళీగా ఉందండి. పక్కన పొలం సాగు చేస్తున్నారు. సాయిల్ అయితే ఇదే విధంగా ఉంటుంది. ఇదైతే కల్టివేషన్ చేసిన ల్యాండ్. ఇక ఇది పొదిలి అవుట్స్కర్ట్స్ నుంచి కేవలం 1.5 అంటే 1.5 కిలోమీటర్లు లేదా 2 కిలోమీటర్ల దూరంలో పొదిలి టౌన్కి దగ్గరలో ఉందండి. ఇది పొదిలి కొండేపి కొత్తగా వేస్తున్నటువంటి డబల్ రోడ్డుకి ఆనుకొని ఈ పొలం అయితే ఉంటుందండి. అంతేకాకుండా ఒంగోలు నుంచి కేవలం 50 కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ అయితే అందుబాటులో ఉంటుంది. ఇక ధర విషయం వచ్చేసరికి ఎకరా 30 లక్షలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.